జగిత్యాల జిల్లా కొడిమ్యాల, మల్యాల రెండు మండలాలు కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో ఉన్నందున ఎన్నికలకు సంబంధించి ప్రజల నాడి ఎంతో తెలుసుకుందాం.
పల్లి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామస్తుల యొక్క ఆలోచన ఎలా ఉంది? రేపే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళు ఎవరికి ఓటు వేద్దాం అనుకుంటారో సర్వేలో కనుక్కుందామని చెప్పి ఇక్కడికి వచ్చినాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు మీరు ఎలక్షన్స్ రేపే ఉన్నాయి మనకు,
మేము కారుకు ఓటేయం.
దేనికి వేస్తా అనుకుంటున్నారు?
పువ్వు గుర్తుకే ఓటేస్తాం మేము.
అదే పువ్వు గుర్తు ఎందుకు వేస్తా అనుకుంటున్నారు మీరు?
మాకు కాలువ రావాలి, నీళ్లు రావాలి, నీళ్లు ఇస్తాను ఒప్పుకుంటే వేసుడు, అంతే. లేకుంటే
నీళ్ళ కొరకని
అందరు ప్రతిపక్ష నాయకులు అని వాళ్ళే విరమించారు. మేము ఎలా చేస్తాం ఓటు? ఇప్పుడు వాళ్ళు కావాలనే కేసులు పెట్టి మా రైతుల మీద.
కేసుల విషయం అది వ్యక్తిగత విషయము. మన ఎలక్షన్ అనేది దేశాన్ని నిర్ధారించేటువంటి ఎన్నికలు.
బీజేపీ
ఆ ధర్నా, ఆ కేసు మీ వ్యక్తిగత విషయము. ఇది పార్లమెంట్ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మీరు దేనికి ఓటు చేయాలనుకుంటున్నారు అని?
మేము పువ్వు గుర్తు కోటేస్తాం అంతే.
అచ్చా అచ్చా.
కారుకైతే అసలు వేయం.
సరే సరే.
నీళ్లు లేకపోతే సార్ను కూడా గుంజుడే మొత్తం కలిసి.
మేము పంట పండించుకున్నాం. పంట పండించుకుంటే ఇప్పుడు రైతులు పండించుకున్నారు. పండించుకున్నప్పుడు దానికి రేటే లేక మేము ఎట్లా బతుకుడు?
పార్టీకే ఓటేసి కేంద్రంలో నరేంద్ర మోడీనే ప్రధానమంత్రిగా చేద్దామని చెప్పేసి మా ఊరు వాళ్ళంతా అనుకుంటున్నారు.
కేంద్రంలో మరి ఇక్కడ బీజేపీ ఇంతకుముందు ఎక్కడ లేదు, మరి మీరు దానికే వేయడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు అనుకుంటున్నారు?
లేదు, సెంట్రల్లో ఉన్నది కాబట్టి ఇక్కడ మనకు కూడా రాష్ట్రంలో ఎంపీలు ఉంటేనే మన రాష్ట్రం కూడా డెవలప్మెంట్ అవుతుంది అని ఆలోచన.
ఓకే,
అటే సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
మొన్న ఓడిపోయాడు కాబట్టి మళ్ళీ ఇప్పుడైనా కూడా గెలిపిస్తామని కొద్దిగా అనుకుంటున్నాం అట్లా.
మొన్న ఓడిపోయిన సానుభూతి కూడా ఉన్నది కాబట్టి అతనికే ఓటేసి గెలిపిద్దామని మా అందరి అభిప్రాయం.
మొత్తం మీద అందరూ కూడా బీజేపీ కానీ నిర్ణయించుకున్నారంత.
అంతే సార్.
పువ్వుకే. ఓకే, ఇప్పుడు రేపు ఎన్నికలు ఉన్నాయి కదా, ఎలక్షన్స్. ఈ ఎన్నికల్లో మీరు కానీ మీ గ్రామంలో ఏ దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు, ఏ పార్టీకి?
మేము ఇప్పుడు అతని పేరు మోడీకి వేస్తామని అనుకుంటున్నాం.
మోడీకి. ఏంటిది గుర్తు?
అది కమలం పువ్వు గుర్తు.
ఎలక్షన్స్ ఉన్నాయి కదా, పార్లమెంటు ఎన్నికలు, దాంట్లో ఎంతమంది ఉన్నారు, మీరు ఎవరికి ఇస్తా అనుకుంటున్నారు, ఏ పార్టీకి అనుకుంటున్నారు?
నా అభిప్రాయం ఒకటే, పైకానికి మైకానికి అనేది తీసుకోకుండా ప్రజాస్వామ్య విలువలు కాపాడుకోవడానికి ఓటు అనేది వజ్రాయుధంగా ఉపయోగించుకోవాలని నా యొక్క అభిప్రాయం. అంతే.
అవును,
ఈ పార్టీ అనేది ఇప్పుడు నేను చెప్పలేను, చెప్తే మాత్రం ఇబ్బంది ఉంటుంది. కాకపోతే ఏ వ్యక్తి అయితే మంచిగా అనిపిస్తుందో ఆ వ్యక్తికే నెయ్యాలని అనుకుంటున్నాను.
చెప్పండి, రేపు ఎన్నికలు ఎట్లా ఉన్నాయి కదా, రేపు ఎన్నికల్లో మీరు దేనికి అంటే ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు, ఏ గుర్తుకు వేయాలనుకుంటున్నారు, ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఎన్నికలంటే ఎక్కువ జనాలు 70% బీజేపీకి సపోర్ట్ ఇస్తారు. సెంటర్లో బీజేపీ ఉండాలని కోరుకుంటారు జనాలు అంతా, యూత్ అయినా 50 80 కేంద్రం ఉండాలని కోరుకుంటారు.
అచ్చా, కేంద్రంలో బీజేపీ ఉండాలని.
టీఆర్ఎస్ పార్టీకే ఓటు వేయాలని అనుకుంటున్నాం.
అచ్చా అచ్చా, ఎమ్మెల్యే గ్రామం కదా అది.
స్థానిక ఎమ్మెల్యే మా ఊరు. మరియు అభివృద్ధిలో మరి ఈరోజు పెన్షన్ కానీ రైతు బంధు పథకం కేంద్రంలో ఇప్పుడు వచ్చేసి బీజేపీ గవర్నమెంట్ నడుస్తుంది. మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వచ్చినా మన దగ్గర ఎంపీ అంటూ స్థానికత మన ఎంపీ అయినట్టు ఉన్నట్టయితే కేంద్రం నుండి ఎక్కువ నిధులు మనం రాబట్టుకోగలుగుతాం.
చెప్పండి.
నా అభిప్రాయం అయితే వాస్తవానికైతే నాకు బీజేపీ బాగా మంచిగా అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే బీజేపీ పార్టీ లోపల అనుభవశాలు ఉన్నారు. దానికంటే ముందు వాళ్ళకు దేశభక్తి ఉంది. దేశాన్ని ప్రేమించే వాళ్ళే దేశానికి సేవకులవుతారు, సేవకులైన వారే నాయకులవుతారు, నాయకులైన వారే దేశాన్ని రక్షించగలుగుతారు.